ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సం ఓం నమో త్రిపుర సుందరి దే హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లినే బేరుండే వహినివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్య నీలపతాకే విజయ సర్వమంగళే జ్వాలమాలిని చిత్ర మహానిత్య పరమేశ్వర పరమేశ్వర మిత్రిష్యమై షష్టిష్యమై ఉడ్డిష్యమై చర్యానందమై లోపాముద్రమై అగస్త్యమై కాలతాపమై ధర్మచర్యమై ముక్తేశ్వరమై దీపకళానందమై విష్ణుదేవమై ప్రభాకారదేవమై తేజోదేవమై మనోజదేవమై కళ్యాణదేవమై వసుదేవమై రత్నదేవమై శ్రీరామనందమై అనిమసిద్ధే లగ్గిమసిద్ధే గరిమసిద్ధే మాహిమసిద్ధే ఈశిత్వసిద్ధే వాశిత్వసిద్ధే ప్రాకమ్యసిద్ధే భుక్తిసిద్ధే ఇచ్చసిద్ధే సర్వకామసిద్ధే బ్రాహి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వకర్షిణి సర్వవంశకరి సర్వోన్మాదిని సర్వమహాకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోకమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామకర్షిణి బుద్ధ్యకర్షిణి అహంకారకర్షిణి శబ్దకర్షిణి స్పర్శకర్షిణి రూపకర్షిణి రసాకర్షిణి గంధకర్షిణి చితాకర్షిణి ధైర్యకర్షిణి స్మృత్యకర్షిణి నామకర్షిణి బీజకర్షిణి ఆత్మకర్షిణి అమృతకర్షిణి శరీరకర్షిణి సర్వాశ పరిపూరక చక్రస్వామిని గుప్తతరయోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనతూరి అనంగరేకే అనంగవేగిని అనంగకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వకర్షిణి సర్వాలాదిని సర్వసమోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవంశకరి సర్వరంజిని సర్వోన్మాదిని సర్వార్థ సాధికే సర్వసంపాతి పురాణి సర్వమంత్రమై సర్వద్వంద్వక్షయరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రద సర్వసంపాత్రే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోతీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సరేశ్వర ప్రదాయిని సర్వజ్ఞానమై సర్వవ్యాధి వినాశిని సర్వాదర స్వరూపే సర్వపాపహరే సర్వానందమై సర్వరక్షస్వరూపిణి సర్వేఫిష్ట ఫలప్రదే సర్వరక్షక చక్రస్వామి నికర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణి జైని సరేశ్వరి కౌలిని సర్వరోగ హర చక్రస్వామి రహస్యయోగిని బాణిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామి అతి రహస్యయోగిని శ్రీ శ్రీ మహాభటారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేషి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపుర సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామారజ్ఞే మహామాశక్తే మహామాగుప్తే మహాజ్ఞప్తే మహామానందే మహాస్కందే మహామాశే నమో నమః. శ్రీచక్రనగర సామ్రాజ్యి నమస్తే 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 నమో నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ తల్లి స్తోత్రం, దేవి ఖడ్గమాల స్తోత్రం విన్నారు కదండి. ఖచ్చితంగా మీకు టైం ఉంటే ప్రయత్నం చేయండి ఆ తల్లిది స్తోత్రం చదవడానికి లేదా వినడానికి. మనం మనకున్న సమస్యలు ఎన్నో బయటపడడం ఎలా ఎలా అని ఆలోచించకుండా మనకు తోచిన స్తోత్రాలు ఆ తల్లిపై మనసు కేటాయించడం వల్ల ఆ తల్లే మనకు ఒక పరిష్కారం చూపిస్తుంది. తప్పకుండా ఈ స్తోత్రాన్ని అందరూ వినగలరని ఆశిస్తున్నాం.